జగన్కి పాలాభిషేకం చేద్దాం అనుకుంటున్న ఏపీ ప్రజలు. ఎందుకంటే ముఖ్యమైన తప్పు రాజధానిని దే రాష్ట్రానికి రాజధాని లే కింద లేకుండా చేశాడు. మూడు చోట్ల పెట్టారు, నాలుగు చోట్ల నానా ఇదిగా చేసి అసలు రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చారు. ఎంతో ప్రాణమైన భూముల్ని రా రాజధానికి ఇచ్చిన రైతుల్ని నానా రకాల హింసలు పెట్టారు, కొట్టారు. ఇవన్నీ కూడా మీడియాలో చూశారు. మూడో తప్పు, మీడియాని దూరం చేసుకున్నారు. దుష్ట చతుష్టయం అని పెట్టారు. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇలాగా ఏ వైసీపీ వాళ్ళు అనగానే వాళ్ళకి ఏదో శక్తి ఉన్నట్టు అయితే ప్రజల్ని కొట్టడం, లేదు చంపడం, ఇవన్నీ మీడియాల్లో వస్తున్నాయి, అందరూ చూస్తున్నారు. మళ్ళీ నేను చాలా పేదవాడిని, నేను మీ కొడుకుని అని చెప్తూ హైటెక్ విమానాల్లో ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి తిరుగుతున్నాడు. అవన్నీ కూడా మీడియాలో వస్తున్నాయి. ఇవన్నీ తెలుసుకున్నారు. వాళ్ళ అమ్మగారు కొంగు చాటి అడిగి కొంగు చాటి ఒక్క ఛాన్స్ ఇవ్వండి నా బిడ్డకి అని అడిగినందుకు సెంటిమెంటు, ఏపీ ప్రజలంటేనే సెంటిమెంట్, సెంటిమెంట్కి లొంగి ఛాన్స్ ఇచ్చాం. లైఫ్లో ఇలాంటి తప్పు మళ్ళీ చేయకూడదని కళ్ళు తెరిపించిన జగన్కి పాలాభిషేకం చేసి మా కళ్ళు తెరిపించావు స్వామి, ఇంక వెళ్ళిరా నాయన అని చేద్దాం అనుకుంటున్నారు పాలాభిషేకం. జగన్ చేసిన తప్పులు మే మెయిన్ రాజధాని, మీడియా, ప్రజల్ని హింస పెట్టడం. తను ఏమనుకున్నాడంటే నేను శాశ్వతం, ఇక ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఓట్లు వస్తాయి, దిగిపోవలసి ఉంటుంది అనుకోలేదు. అందుకే పాలాభిషేకం.